నమస్కారం, welcome to MANA NEWS. Fish శాఖ అధికారిని షకీలా భవానీ చెప్పడం ద్వారా చేపలకు కుళ్ళిన వ్యర్థాలు వేస్తున్నాము. తిమ్మాపురం గ్రామంలోని సుమారు వందల ఎకరాల చేపల చెరువులు. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండలం కొండేరు, బసల చెరువు, బాబురావు సంబంధించిన తిమ్మాపురం, షేక్ పల్లె గ్రామాలలోనే సుమారు వందల ఎకరాలలో భూమిని లీజుకు తీసుకొని గుట్టు చప్పుడు కాకుండా వందల ఎకరాలలో క్యాట్ ఫిష్ పెంపకం. జిల్లాలో రెండు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రాంతాలలో ఉన్న తిమ్మాపూర్, కొండేరు, ఆర్ గార్లపాడు, సాసనూల్, షేక్పల్లి, బసల చెరువు, ధరూర్, కొత్తపల్లి ప్రాంతాలలో ఉన్న ఆంధ్ర వలసదారులు అయిన కొందరు చేపల పెంపకదారులు మనుషులు తినడానికి పనికిరాని వ్యర్థాలను, కుళ్ళిన జంతువుల కళేబరాలు, చికెన్ వేస్ట్, కుళ్ళిన గుడ్లు వేసి పలు రకాల చేపలకు ఈ వ్యర్థాలు వేసి పెంపకం చేయడం జరుగుతోంది. అలాగే ప్రభుత్వం నిషేధం చేసిన క్యాట్ ఫిష్ తదితర చేపలను పెంపకం చేస్తున్నారు. పాత్రికేయులు వెళ్లి ఇలాంటి వ్యర్థాలు వేసి చేపలను పెంపకం చేస్తున్నారు కదా, మార్కెట్లో ఇలాంటి చేపలను తిన్నటువంటి ప్రజల ఆరోగ్యాలు అనేకమైన రోగాలు వస్తాయని ప్రశ్నించినప్పుడు ఫిష్ డిపార్ట్మెంట్ అధికారులే ఈ వ్యర్థాలు వేసి పెంచమని, అలాగే క్యాట్ ఫిష్ను కూడా పెంచమని షకీలా భవానీ మేడం చెప్పడం జరిగింది. అందులో ఉన్న అధికారులు కూడా చెప్పడం జరిగింది అని సుబ్బరాజు, జాన్బాబు, వెంకట్రావుతో పాటు మరికొందరు మాట్లాడడం జరిగింది. చేపల పెంపకం కోసం సంబంధిత రైతులు తమ భూములలో చేపల చెరువులకు ప్రభుత్వం నుండి లైసెన్స్ తీసుకొని చేపల పెంపకం చేయాలి. కానీ ప్రభుత్వ అనుమతులకు విరుద్ధంగా చేపల చెరువులు ఏర్పాటు చేయడం జరుగుతోంది. కాబట్టి చట్టానికి వ్యతిరేకంగా ఉన్న చేపల చెరువులను అందులో కుళ్ళిన వ్యర్థాలు వేసి పెంచుతున్న యాజమాన్యంపై, క్యాట్ ఫిష్ పెంపకందారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
బండి కూడా తీస్తున్నాడు ఆయన.
ఫోటో నీట్గా.
నిజాయితీ పరులు మీరు.
అన్నా ఏ చికెన్ అంటే ఇప్పుడు అందరూ వాడేదే, కొత్త ఏం కాదు కదా, మొత్తమే కాదు కదా, అందరూ మాకు అదే వస్తుంది ఏంటి అది అందరూ ఇంకా మీరు అవి అంటే మరి మా వాటి గురించి మాకు తెలియదు.
అదే కదా, ఇప్పుడు మీకు కలెక్టర్ నుంచి కానీ ఫిష్ డిపార్ట్మెంట్ నుంచి కానీ మీకు పర్మిషను వ్యర్థమైన పదార్థాలు వేసి కుళ్ళిన పదార్థాలు వేసి చేపలు పెంచమని మీకేమైనా గవర్నమెంట్ నుంచి ఆర్డరు కానీ లేదా లైసెన్స్ కానీ ఏమైనా ఉంటే మాకు ఇవ్వండి, దాని ప్రకారంగా మేము ఫాలో అవుతాము.
అదే సార్, అవి అయితే తెలీదు, అందరూ వాడుతున్నారని మేము వాడుతున్నాం.
మీరు ఇట్లా
అదే సార్, అవన్నీ అయితే లేవు సార్ మా దగ్గర. అవన్నీ అయితే లేవు.
మరి ఇట ఇట నువ్వు పర్మిషన్ లేకుండా, నువ్వు ఏది లేకుండా, ప్రభుత్వ అనుమతులు లేకుండా నీవు ఈ వ్యర్థమైన పదార్థాలు వేసి నువ్వు పెంచడం అదేది
వ్యర్థాలు ఈ దానాలు గీనాలు ఇవన్నీ వ్యర్థాలు కదా సార్, దానాలు వ్యర్థాలు కదగా.
అయ్యా? నువ్వు దానమే ఇప్పుడు అంటే ఇది చికెన్ వేస్ట్ వ్యర్థమైన పదార్థాలు వేసలేవు, నువ్వు దానానే వేసినావా?
వేసినా దానికి చికెన్ వేసి వేసిన ఇప్పుడు అది
నీ చెరువులు పెంచుకోవడానికి నీకు పర్మిషన్ ఇచ్చినారా? నీకు లైసెన్స్ ఉందా దీనికి చెరువులు పెంచడానికి?
చెరువులకి ఎవరికి లైసెన్సులు ఉండవు సార్, ఎవరికి లైసెన్సులు ఉండవు.
లైసెన్సులు లేవా? ఎవరికి ఉండవా? ఉన్నట్ట నేను చూపెడితే
చూపెడితే ఈ చెరువులు అందరూ మా మా మాట్లాడదాం సార్. ఇప్పుడు అందరూ కలిసి మాట్లాడదాం. ఇప్పుడు అలాగా లైసెన్సులు తీసుకుని పెంచుతున్నారు లేకుంటే లేకుండా పెంచుతున్నారు. నా నా ఒక్కడికైతే తెలియదు కదా.
గద్వాల్ డి గద్వాల జిల్లా ఫిష్ డిపార్ట్మెంట్ అధికారి నుంచి మేము లిస్టు తీసినాము. ఎవరెవరికి చేపలు పెంచడానికి పర్మిషన్లు ఉండవి, ఎవరెవరు పాస్ పుస్తకాలు పెట్టి అవి
వేల వేల ఎకరాలు పెంచుతున్నారు కానీ సారు, ఇలా పర్మిషన్లు ఏమి ఉండవు, పర్మిషన్లు ఉండవు.
పర్మిషన్లు లేకుండా మీరు ఎట్లా పెంచుతారు?
అట్లే దానా వేసుకుని పెంచుకుంటాం ఇంకా అట్లా.
మీరు దానా, ఇప్పుడు దాన కాదు కదా, మీరు దాన వేస్తలేరు కదా, చికెన్ వేస్ట్ వ్యర్థమైన పదార్థాలు కుళ్ళిన పదార్థాలు వేస్తున్నారు.
ఇప్పుడు ఏ ఏం చేద్దాం సార్ మీరు చెప్పండి, మీరు అవన్నీ వద్దు కానీ ఏం చేద్దాం, ఏం చేద్దాం చెప్పండి.
అది ఏమో.